కాంగ్రెస్ ప్రభుత్వం మరొకసారి తన యొక్క కక్షపూరిత వైఖరిని మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారికి ఫోన్ ట్యాపింగ్ పైన నోటీసులు ఇవ్వడాన్ని తెలంగాణ సమాజం తీవ్రంగా పరిగణిస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ దివాలా కోరుతనానికి నిదర్శనం. ఒకరి తర్వాత ఒకరికి, మొన్ననో మా పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారికి ఇచ్చిండ్రు, ఇవాళ మా KTR గారికి నోటీసులు ఇవ్వడాన్ని చూస్తా ఉంటా అంటే ఇది కావాలనే. ఎందుకంటే ఒక పక్క రేపో ఎల్లుండో మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి ఆ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను కలవరపెట్టడానికి, అదేవిధంగా పార్టీ అధినాయకత్వం అంతా కూడా దాని మీద దృష్టి పెట్టకుండా ఉండడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దావోసులో ఉండి చేస్తున్న స్కెచ్ లో భాగమే ఇదంతా జరిగినట్టు కనిపిస్తా ఉన్నది. గత 2-3 రోజులుగా మా పార్టీ నాయకత్వం అంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను, ముఖ్యంగా మంత్రుల మధ్య ఉన్న వాటాల పంపకాలను ప్రశ్నిస్తే ఆ గొంతును నిలిమేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలో భాగమే ఫోన్ ట్యాపింగ్ కేసు తప్పితే దీంట్లో ఫోన్ ట్యాపింగ్ లేదు, టూపింగ్ లేదు అనేది చాలా సందర్భాల్లో చెప్పినాం. ఇది రేపు కూడా రుజువు కాబోతుంది. ఇవాళ గతంలో కూడా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి మా నాయకుడు KTR గారిని ఈ ప్రభుత్వం పిలిచింది, 2-3 సార్లు పోయి హాజరైనాం. మరి ఏమైంది, బయటకు పెట్టలే ఇప్పటి వరకు. అంతకంటే ముందు కాళేశ్వరం కమిషన్ మీద కమిషన్ వేసిండ్రు, దాంట్లో అవినీతి జరిగిందని, దాంట్లో ఏం తేల్చలేదు. ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పెట్టుకున్నది అంటే ఈ యొక్క ప్రభుత్వం ఇబ్బందులలో ఉన్నప్పుడు, ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో వాటిని బయట పెడుతున్న సందర్భంలో దాన్ని తప్పించుకోవడానికి చేస్తున్న డ్రామా, డైవర్షన్ డ్రామా తప్పితే దీంట్లో ఏమీ లేదనేది ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఎన్ని కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులుగా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మేమంతా కూడా మీరిచ్చిన 6 గ్యారంటీలు, 13 అంశాలు, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో తప్పకుండా ఎండగడతాం. కేసీఆర్ గారి నాయకత్వంలో గులాబీ సైనికులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా ఇలాంటి కేసులకు విరవం. అనేక కేసులను అనేక సార్లు జైలు పాలైన చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. మా నాయకులు KTR గారికి, హరీష్ రావు గారికి, కేసీఆర్ గారికి, మాలాంటి కార్యకర్తలకు కూడా ఉంది. కాబట్టి వీటన్నిటికీ వెరిసే లేదు. మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్నది. చట్టాన్ని, ధర్మాన్ని నమ్మే వాళ్ళం కాబట్టి తప్పకుండా వాటిని నమ్ముకొని ముందుకెళ్తాం. మీరు ఎన్ని కుట్రలు చేసినా వాటన్నిటిని కూడా తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి, ప్రజాక్షేత్రంలో ఉండి మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో మిమ్మల్ని దోషిగా నిలబెట్టడమే మా ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత. ఆ దిశగానే ముందుకెళ్తాం.